Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకు ప్రతిరోజు కూడా డబ్బు మన చేతిలో మెలిగేలా, డబ్బుకి కష్టం లేకుండా మనం చేసే పనిలో ఎక్కువ ఆదాయం వచ్చేలా, టోటల్గా చెప్పాలంటే మనకు నిత్య జీవితంలో మనకు కావాల్సిన ఈ ధనం మనకు వర్షంలా ఎప్పుడూ మన ఇంట్లో కురిసేటట్టుగా, అంటే ఎప్పుడూ మన చేతిలో డబ్బులు ఉండేలా కోటీశ్వర యోగం కలిగించే ఒక అద్భుతమైన స్విచ్ బోర్డ్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ స్విచ్ బోర్డ్ చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం స్విచ్ బోర్డ్స్ డబ్బుకు సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి, మన ఇంట్లో సంతోషం కోసం చాలా వరకు స్విచ్ బోర్డ్స్, ఏంజల్ నెంబర్స్ ఇలాంటివన్నీ మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా. మన కోరికలు తీరే ఒక ఏంజల్ నెంబర్స్ కూడా చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా ధనానికి సంబంధించి ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ బోర్డు కూడా మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ బోర్డ్ని ప్రతిరోజు కూడా ఒక 11 సార్లు అనేది రాసి చూడండి. తప్పకుండా మీ ఇంట్లో డబ్బు, ధనం ప్రవాహంలో వస్తుందన్నమాట. అంటే ఎక్కువ డబ్బు అనేది చేరుతుంది. మీరు చేసే పనిలో ఎక్కువ అభివృద్ధి కలిగి మీకు ధనం అనేది చేరుతుంది. ఈ స్విచ్ బోర్డ్స్ గురించి చెప్పాలంటే మనం తెలుగులో కానీ సంస్కృతంలో కానీ ఎలా అయితే నమ్ముతామో పూజలు, మంత్రాలు, హోమాలు ఇలాంటివన్నీ నమ్ముతూ ఉంటాం కదా. ఇలాంటి వాటి వలన మనకెంత ప్రయోజనం అయితే కలుగుతుందో ఇంగ్లీష్ వాళ్ళు ఈ స్విచ్ బోర్డ్స్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారండి. ఈ స్విచ్ బోర్డ్స్ని ఎక్కువగా మన వాళ్ళు ఈ ఏంజల్ నెంబర్స్ వీటిని యూజ్ చేస్తూ వాళ్ళ కోరికలు అనేవి తీర్చుకుంటూ ఉంటారు. ఈ స్విచ్ బోర్డ్స్ మనం ఒక అర్థం తెలిసి చెప్పినా తెలియక చెప్పినా అందులోని ఫలితం మాత్రం తప్పకుండా వస్తుంది. ఇంకా చెప్పాలంటే ఈ స్విచ్ వర్డ్స్ని ఏ భాషలో నుంచి ఆ భాషలో మాత్రమే చెప్పాలి. ఇంగ్లీష్లో ఉన్న వర్డ్స్ని ఇంగ్లీష్లో మాత్రమే చెప్పాల్సి ఉంటుంది, రాయాల్సి ఉంటుంది. వేరే భాషలో మార్చి మనం రాసుకుంటే దానికి తగ్గ ఫలితం అనేది తప్పకుండా రాదు. కాబట్టి ఇంగ్లీష్ వర్డ్స్ని ఇంగ్లీష్లోనే రాయాల్సి ఉంటుంది అన్నమాట. ఇక ప్రతిరోజు కూడా మనం ఈ స్విచ్ బోర్డ్ని ఒక 11 సార్లు రాస్తే సరిపోతుందండి. ఒక నోట్బుక్ అనేది పెట్టుకో ఉంటారు కదా, మనం చాలా వరకు మన ఛానల్లో చెప్పుకుంటూ వస్తున్నాం. అలాగా ఒక నోట్బుక్ రూల్డ్ కానీ అన్రూల్డ్ కానీ ఏదైనా సరే ఒక నోట్బుక్ అనేది తీసుకోండి. ఆ నోట్బుక్లో మీరు గ్రీన్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ పెన్నుతో ఇప్పుడు చెప్పబోయే స్విచ్ బోర్డ్ని ఒక 11 సార్లు రాయాలి. కౌంట్ చేసుకున్నా సరే, కౌంట్ చేయకపోయినా, అంటే నంబర్స్ వేసుకుంటూ చేయకపోయినా, నంబర్స్ వేసుకుంటూ రాసుకున్నా, నంబర్స్ వేసుకోకపోయినా కూడా 11 సార్లు టోటల్గా రాయాలి ఒక రోజుకి. దానికి మించి రాసుకుంటే కూడా అది మీ ఇష్టం, కానీ 11 సార్లు అనేది సరిపోతుందన్నమాట. ఒక పేజీలో ఫుల్గా రాయాల్సిన అవసరం లేదండి. 11 టైమ్స్ రాసే చాలు. తర్వాత రోజు రాసేటప్పుడు ఫ్రెష్ అయిన పేపర్లోనే రాయాలంటే అలా ఏం కాదండి. ఆ పేపర్లోనే ప్లేస్ ఉన్నిందనుకోండి కిందనే యాడ్ చేసుకోవచ్చు. మరుసటి రోజు ఆ పేపర్లోనే సగం గ్యాప్ ఉన్నిందనుకోండి అక్కడ యాడ్ చేసుకోవచ్చు. అలాగా మన ఇష్టం అన్నమాట.
మనం అలాగే రాసుకొని ప్రతిరోజు రాసుకునేటప్పుడు తప్పకుండా మనకు మంచి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అప్పుడు జీవితాంతం ఇది రాయాలంటే రాసుకుంటే తప్పేం లేదండి. అది ఒక కనీసం వచ్చి ఒక 30 రోజులు, ఒక నెల రోజుల పాటు రాసి చూడండి. ఈ నెల రోజుల్లో మీకు ఇంతకు ముందు కంటే ఎంతటి మెరుగు అనేది కనిపిస్తుందో మీకే అర్థమవుతుంది కదా. అప్పుడు ఈజీగా మీకే రాసుకోవాలనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే ప్రతి నిత్యం మనకు డబ్బుతో అవసరం ఉంటుంది కాబట్టి ఆ డబ్బు కోసం మనం రాస్తున్నాం కాబట్టి ప్రతిరోజు కూడా రాసుకోవాలన్నమాట. రాసుకొని అది ఏ సమయం అయినా సరే పర్వాలేదు. ఒకవేళ మీరు ఊరికి వెళ్ళారు, అక్కడ మీరు ఆ బుక్ తీసుకెళ్ళలేదు, అప్పుడు అక్కడ ఏదో ఒక పేపర్ అనేది ఉండింది, ఆ పేపర్లో రాసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఈ బుక్లో అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట, పెట్టేసుకోవచ్చు. టోటల్గా మీరు ప్రతిరోజు కూడా ఈ స్విచ్ బోర్డ్ని రాసుకుంటూ ఉన్న పక్షంలో తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక ఆ డబ్బుకు సంబంధించిన ఆ స్విచ్ బోర్డు ఏంటి అని నేను స్క్రీన్ మీద ఇస్తాను, నేను చెప్తాను చూడండి. ఇక ఆ switch word rush on divine count now done, rush on divine count now done, rush on divine count now done, rush on divine count now done. ఈ స్విచ్ బోర్డ్ని ఒక 11 సార్లు అనేది మీ బుక్లో అనేది రాసుకోండి. ఇప్పుడు చెప్పిన ఈ స్విచ్ బోర్డ్ రాయటానికి ఎలాంటి కట్టుబాట్లు లేవండి. ఎవరైనా కూడా, ఏ మతం వాళ్ళైనా ఎవరైనా కూడా, ఆడమగ ఎవరైనా రాసుకోవచ్చు. పీరియడ్స్ టైము, నాన్ వెజ్ తిన్నాము, అంటు ముట్టు తీటు ఇలాంటివి ఏం లేదండి. మీకు ఎప్పుడు సమయం దొరుకుతుందో ఆ సమయంలో అనేది రాసుకోండి. రాయాలి కాబట్టి ఏదో గబగబా రాసేసామా వెళ్ళిపోయామా అన్నట్టుగా ఒక మనస్ఫూర్తిగా మనశ్రద్ధతో నిజంగా మాకు డబ్బు అనేది మాకు నిజంగా ఎక్కువగా చేరాలి అని మనస్ఫూర్తిగా ఈ ప్రపంచ శక్తిని ఎక్కువగా కోరుతూ మీరు రాసుకున్న పక్షంలో తగిన ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. మనం చేసే పనిలో ఎంతైతే కష్టపడుతూ ఉంటామో దానికి అదృష్టానికి చేకూరేందుకు ఇలాంటి స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్, మంత్రాలు ఇలాంటివన్నీ చేసిన పక్షంలో తప్పకుండా మనకు తగిన ఫలితం అనేది ఉంటుంది. ఎటువంటి ఖర్చు లేదు, కొంచెం ఒక 2 నిమిషాల సమయం మాత్రమే మనం ఖర్చు పెడుతున్నాం. ఒక 2 నిమిషాల సమయం ఖర్చు పెట్టిన దానికి మనకు మంచి ఫలితం వస్తుంది అన్నప్పుడు రాసుకోవటంలో తప్పే లేదండి. ఎలాంటి ఖర్చు లేదు, అదేం లేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాసుకోవచ్చు. ఇంకా అందరూ కూడా అడిగే ఒక ప్రశ్న ఏంటంటే, ఈ స్విచ్ వర్డ్లు రాసుకుంటే సరిపోతుందా అంటే అలా ఏం కాదండి. మనం పని చేయాలి, పని చేయందే ఏది రాదు. మనం చేసే పనిలో అభివృద్ధి కోసం, అదృష్టం కోసం మనం ఇలాంటి స్విచ్ వర్డ్స్ ఇలాంటివన్నీ కూడా యూజ్ చేస్తూ ఉంటాం అన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.